ఆర్ఆర్ఆర్లో ఎన్టీఆర్ డూప్గా చేసిన Stmt Myan ఇమ్రాన్ ఇటీవల తన Anubhvalu, Remyunreshn గురించి పంచుకున్నారు. పులితో ఎన్టీఆర్ ఐకానిక్ సీన్ వెనుక వాస్తవాలు, Rajmauli తో పనిచేయడంపై సంతోషం వ్యక్తం చేశారు. కోసం అందుకున్న Paritoshikm వివరాలు వెల్లడించారు. ఆర్ఆర్ఆర్లో ఎన్టీఆర్ డూప్గా Stmt Myan ఇమ్రాన్ నటించాడు. అతడు ఆ సినిమాలో తన అనుభవాల గురించి, తీసుకున్న Remyunreshn గురించి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆ సినిమాలో ఎన్టీఆర్ చెప్పులు లేకుండా పులితో పాటు పరిగెత్తిన ఐకానిక్ సీన్ గురించి మాట్లాడుతూ, తాను ఆ సన్నివేశం చిత్రీకరణ సమయంలో సెట్లోనే ఉన్నానని ఇమ్రాన్ పేర్కొన్నాడు. ఎన్టీఆర్ చెప్పులు లేకుండా యాభై కిలోమీటర్లకు పైగా వేగంతో పరిగెత్తారని, ఆ సీన్ ఎలాంటి డూప్ లేకుండా చేశారని ఇమ్రాన్ అన్నాడు. ఆ సన్నివేశంలో ఎన్టీఆర్ను చూసి ఆశ్చర్యపోయానని చెప్పాడు. ఆ సీన్ చాలా ప్రమాదకరం అని, ముఖ్యంగా పులి వచ్చే సమయంలో థ్రెడ్స్ను టైట్ చేసే విధానం చాలా డేంజర్గా ఉండేదని ఇమ్రాన్ వివరించాడు. ఆ సీన్ సినిమాకు ఒక హైలైట్గా నిలిచిందన్నాడు. ఇందులో పలు సీన్స్ తాను ఎన్టీఆర్కు డూప్గా చేశానన్నాడు. అలాగే గుర్రంతో, బైక్తో చేసిన స్పీడ్ షాట్స్ కూడా ఎంతో హైలైట్ అయ్యాయని అన్నాడు. దర్శకుడు ఎస్. ఎస్. Rajmauli తో పనిచేయడం తన జీవితంలో ఒక డ్రీమ్ కమ్ ట్రూ అని, ఆయనకు తాను పెద్ద అభిమాని అని ఇమ్రాన్ ఎంతో సంతోషంగా పంచుకున్నాడు. మరోసారి ఆయనతో పనిచేయాలని ఆశిస్తున్నానని తెలిపాడు. తన Remyunreshn గురించి అడగ్గా, కోసం తాను ఒకటిన్నర నుంచి రెండు లక్షల రూపాయల వరకు Paritoshikm అందుకున్నానని పేర్కొన్నాడు. చిత్రంలో తన బైక్ను ఉపయోగించి స్టంట్స్ చేయలేదని, ఒకవేళ తన బైక్ను ఉపయోగించి ఉంటే టైర్ల ఖర్చులను కూడా రెమ్యూనరేషన్లో కలిపి చెప్పి ఉండేవాడినని ఇమ్రాన్ వివరించాడు. సాధారణంగా తాను కళాశాలల్లో స్టంట్ షోలు చేస్తుంటానని, సినీ రంగంలో అంకితభావానికి ఇది నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.